Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Sankranti సంబరాల భాగంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మహిళలకు నిర్వహించిన ముగ్గుల పోటీలు, లెమన్ స్పూన్, తాడులాగే ఆట, మ్యూజికల్ చైర్స్ పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ ఆకర్షణీయమైన బహుమతులు అందజేశారు. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చియ్య, అలాగే డిఎస్పీ లక్ష్మీనారాయణ, సిఐ why Ramarao చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతుల ఇరువురు రెండు టీములకు నాయకత్వం వహిస్తూ సాగిన తాడులాగే ఆట ఆసక్తికరంగా అందరి దృష్టిని ఆకర్షించింది. ఎట్టకేలకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి టీం విజయం సాధించడం విశేషం.
బాయ్ తెలిసి వాళ్ళు ఇటు తిరిగి పక్కన ఫోటో కోసం ఇటు తిరిగితే ఓకే.
పొద్దున వీడియో బాగా తీశాడు వంశీ అన్న. విజువల్ పైన తీసినట్టున్నారు వాడు. Tug of war madam winner.
ఈరోజు జరుగుతున్నాయి జడ్జిమెంట్. ముగ్గురు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయంత్రం
ఈ ఆడియో సాంగ్స్ ఉంటే నాకు పెడతావన్నా?
ఏ దేంట్లో?
మామూలుగా ఆడియో సాంగ్స్ ఉంటాయి కదా.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇటు ఇరవై ఫిఫ్త్ ప్రైజ్ ఇస్తున్నాం. వారి చేతుల మీదుగా ఫిఫ్త్ ప్రైజ్ని అందుకోవాల్సిందిగా పుప్పాల అనుష గారిని, పేరం మనోజ్ఞ శేఖరన్న గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్. క్లాప్స్ అండి, అందరూ చప్పట్లు కొట్టాలి. పొద్దున్న నుంచి వాళ్ళందరూ కూడా ఈ ప్రైజ్ కోసం అని కాకుండా పార్టిసిపేట్ చేయాలని ఒక సదుద్దేశం. పావని జానకి, పావని జానకి అండి థర్డ్ ప్రైజ్ ముగ్గుల పోటీలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు డిఎస్పి గారు మరియు సిఐ గారి చేతుల మీదుగా ఈ గిఫ్ట్ వారికి అందజేయాలి. క్లాప్స్ అండి, క్లాప్స్ కొట్టాలా? తరువాత ప్రైజ్, సెకండ్ ప్రైజ్ నూట అరవై ఆరు బాక్స్ నెంబర్ అండి. ఏం పేరు? సెకండ్ ప్రైజ్ మూరవాని ప్రత్యూష. ఈ ప్రైజ్ని ఎక్స్ఎమ్మెల్యే శ్రీ నారంశెట్టి పాపారావు గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. T V L E D thirty two inches T V, second prize, third prize రెండు ప్రైజ్లు కూడా L E D thirty two inches T V అండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనం ఎప్పటి నుంచో ఆలోచించుకుంటూ వస్తున్నటువంటి ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనుకుంటున్నటువంటి ఫస్ట్ ప్రైజు నూట డెబ్బై మూడు box number Darsi Chandana. First prize winner is Darsi Chandana. ఈ ప్రైజ్ని గారి చేతుల first prize winner is Darsi Chandana. వారికి శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ చేతుల మీదుగా ఈ ఫలం జరుగుతున్నదండి. Samsung fridge.
లెమన్ స్పూన్స్ లో జూనియర్స్ ఉన్నారండి. వాళ్ళు అయిపోయిన తర్వాత కన్సలేషన్ బహుమతులు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వారందరికీ కూడా C H Pallavi, Y Bhagyalakshmi, Y Bhagyalakshmi first prize winner. Sir claps కొట్టాలండి. గెలిచిన వాళ్ళకి ఉత్సాహంగా మీరు ప్రైజ్. జూనియర్స్ లో lemon and spoon first prize లో సిఐ గారి చేతుల మీదుగా ఆరాధ్య ప్రైజ్ అందుకుందండి. సెకండ్ ప్రైజ్ కూడా lemon lemon and spoon juniors లో సెకండ్ ప్రైజ్ సిఐ గారి K Poojitha lemon and spoon juniors దాంట్లో విన్నర్ లో సిఐ గారి చేతి మ్యూజికల్ చైర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ అందుకుంటున్నారు ధనలక్ష్మి గారి చేతుల మీదుగా. నారం ఇద్దరి చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ అందుకుంటున్నటువంటి వ్యక్తి శ్రీ మీదుగా ఈ ప్రైజ్ అందుకుంటున్నారు. వారికి నారంశెట్టి పిచ్చయ్య గారి చేతుల మీదుగా అదేవిధంగా బహుమతి అందజేయడం జరిగింది.
Okay okay okay. శారీసా? ఏ ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. మదర్
మా దుర్గా భవానీ
కొట్టేనా?
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇరవై ఫిఫ్త్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా నార.
Like, share, subscribe, and get notification.